ఇక్కడికి విచ్చేసిన మన సోషియల్ మీడియా సైనికులకు, అలాగే నా మీద ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పచెప్పిన మన కదిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్నగారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మన మెగా అంజాద్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఒప్పచెప్పిన ఈ బాధ్యతని ప్రతి ఒక్కరితో కలిసి పంచుకుంటానని, ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఎలాంటి అవసరం వచ్చినా ప్రతి క్షణం మీ వెంట ఉంటామని, మళ్ళీ మన మక్బూలన్న గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు, జగన్ గారు మనకు పంపించినందుకు మనం ఖచ్చితంగా కష్టపడి భారీ మెజార్టీతో మక్బూలన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.